హల్లెలూయా. చెప్పండి గట్టిగా, ఏం పట్టుకుందాం? ఆమేన్. కనుక నిత్య జీవాన్ని గట్టిగా పట్టుకోవాలి అనే కాన్సెప్ట్ని మీరు గట్టిగా పట్టుకోండి. దేవుని కృపలో ఒకటి రెండు మాటలు నేను చెప్తాను దేవుని కృపలో. ఆమేన్. గుర్తుండ కోసం, ఈజీగా ఉంట కోసం పరమగీతాలు మూడు నాలుగు రెండే రెండు నిమిషాల్లో ముగిస్తాను. పరమగీతాలు మూడు నాలుగు. ఇదేంటండి ఆ పుస్తకం దొరకలేదా?
నేను వారిని నేను వారిని విడిచి కొంచెం దూరము పో దూరము పోగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురుపడెను. వదిలిపెట్టక నేను అతని పట్టుకొంటిని.
స్తోత్రం చెప్పండి. రాత్రి వేళ పరుడి నా ప్రాణప్రియుని వెతికి తిని వెతికిన అతను నాకు కనబడలేదని మొదలుపెట్టింది అమ్మగారు షూలమ్మితి కదండి. ప్రభువుని వెతకవలసిన రీతిలో వెతకలేదు. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని ఆయన కనిపెడుతున్నాడని చెప్పారు. వివేకం ఏదో వెతుకులాట వెతికినాడు, పడుకొని వెతకబెట్టండి, బుర్ర బుర్ర బుద్ధి పనికి మళ్ళీ పని సరే కనపడలేదు. అప్పుడు ఏం చేసిందట? సంత వీధులు, రాజుల వీధులు, పట్టణ వీధులు అన్ని తిరిగి వీధులు అన్ని తిరిగితే ఎక్కడ దొరుకుతారు దేవుడు? అక్కడ నాలుగో వచనం, నేను వారిని విడిచి, ఆమేన్ ఆమేన్, నేను వారిని విడిచి కొంచెము దూరము రాగా నా ప్రాణ ప్రియుడు నాకు ఎదురు పడెను, వదిలిపెట్టక అతన్ని గట్టిగా పట్టుకున్నాను. స్తోత్రం చెప్పండి. నీకు తెలుసో తెలియకో రకరకాల ప్రయత్నాలు చేసి రకరకాల మార్గాలు తిరిగి పలు విధ పదముల రసి ఫలితమేమీ గానాలేక సిలువ నీడను చేరితిరానే సిలువే నా శరణాయను హల్లెలూయా. సీజన్లో అయితే గబుక్కుని పాడేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పేజీలు ఇప్పుడు తీస్తారు కదా, ఈ చివరికి వచ్చేసారు. ఇప్పుడు సీజన్కు పాట మనకు అది ఏంటండి, ప్రతిరోజు క్రిస్మసే, ప్రతిరోజు గుడ్ ఫ్రైడే, ప్రతిరోజు ఈస్టరే. హల్లెలూయా. మనం ఎప్పుడు చెప్పుకున్న మాట మళ్ళీ చెప్పనా? క్రీస్తు మన గుండెల్లో కొలువై ఉన్నంతకాలం క్రిస్మసే. క్రీస్తు కొరకు మనం శ్రమ పడటానికి ఇష్టపడి అప్పగించుకుంటే అది గుడ్ ఫ్రైడే. శ్రమల మధ్యలో కూడా దేవుని కొరకు సాక్షిగా నిలబడగలిగితే ఈస్టరే. పునరుద్ధానం ఇంకా దేవునికి స్తోత్రం. నిజ క్రైస్తవుడికి ప్రతిరోజు ఈ మూడు వస్తూనే ఉంటాయి. ప్రతిరోజు మూడు అనుభవాలు ఉంటాయి, అందులో డౌట్ ఏం అక్కర్లా. ప్రతిరోజు మూడు అనుభవాలు ఉంటాయి, అందులో డౌట్ ఏం అక్కర్లా. కాబట్టి ఆ పేజీలో ఆ సీజన్కి నువ్వు పిన్ను కొట్టేసి ఈ చివరి తీయటం అలాగ ఉండదు. నేను రకరకాల మార్గాలు తిరిగే వలసిపోయావు, చివరికి వచ్చావు సత్యంలోనికి, ప్రభువు కలుసుకున్నాడు. అప్పుడు ఏం చేయాలి?
అక్కడ మంచి మాట, నా ప్రియుని నేను వదిలిపెట్టక గట్టిగా పట్టుకుంటేనే. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు గట్టిగా పట్టుకొనవలసిన నిత్య జీవం ఆ క్రమంలో, ఆ నిత్య జీవాన్ని పొందే క్రమంలో నువ్వు ప్రభువుని గట్టిగా పట్టుకోవాలి. ఆమేన్. ఆది కాండం ముప్పై రెండు ఇరవై నాలుగు చదవక్కర్లేదు. ఇప్పుడు చెప్పండి, యాకోబు ఒక్కడు మిగిలిపోయాను, ఒకనాడు తెల్లవారులు గుర్తొత్తలేదు మీకు? తాను అతన్ని గెలవకునుట చూచి తొడగొడి మీద కొట్టాను. అయినా సరే నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ మనము గట్టిగా పట్టుకొనవలసింది ప్రార్థనలు, ప్రభు పాదాల్ని. ఒకటి ప్రభువుని గట్టిగా పట్టుకున్నాం. ప్రభువుని గట్టిగా పట్టుకున్నామంటే ఇంకా విగ్రహాలను కానీ, వ్యక్తులను కానీ, మనుషుల్ని కానీ, మృతులను కానీ, సృష్టిని కానీ పూజించడం మానేసాం. ప్రభువునే పట్టుకున్నాం, బాగానే ఉంటున్నాం. కానీ ప్రార్థనలు గట్టిగా పోరాడలేకపోతున్నాం. ప్రభుని పట్టుకుని ఇంకో మళ్ళీ ఇంకొక ఇంకొకరిని ఇంకొకరిని కాదు, ప్రభునే పట్టుకున్నాం. ఇన్నేళ్ళు ప్రభుని విడిచిపెట్టలేదు, కానీ ప్రార్థనలో పట్టు వదిలేస్తున్నాం. అంచేతనే నిత్య జీవాన్ని గట్టిగా చేపట్టమన్నాడు. దాన్ని పొందే ప్రయత్నంలో ప్రభువుని గట్టిగా పట్టుకోవాలి. రెండు, ప్రార్థనలో అయిన పాదాలను గట్టిగా, ప్రభువు తిరిగి మాట్లాడే వరకు పట్టు వదలని ప్రార్థనలు మనం ముందుకు సాగాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. చివరిగా మరొక మాటతో ముగిద్దాం. అపోస్తలుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వచనం. అపోస్తలుల కార్యముల గ్రంథం మూడు పదకొండు.
వాడు పేతురును యోహానును పట్టుకొని ఉండగా.
ఎవరిని పట్టుకున్నాడంట? అంతకుముందు కర్ర చెప్ప. అతను కొంచెం ప్రేమగల సహోదరులు ఉండేవాళ్ళట. రోజు మోసుకొచ్చి గుడికాడ పడేసి మళ్ళీ సాయంత్రం తీసుకెళ్ళిపోయి, పాపం ఎంత ప్రేమ వాళ్ళకి, పాపం వాళ్ళ పరిస్థితి. పేతురు యోహానులు వచ్చారు, మారిపోయింది సార్ లైఫ్, పరిస్థితులు మారిపోయినాయి. నలభై సంవత్సరాలుగా మెట్ల దగ్గర ఉన్నవాడు మొదటిసారి దేవాలయంలోకి వచ్చాడు. వచ్చి పోయే వాళ్ళు దొరుక్కోవడమే తప్ప దేవాలయంలోకి వచ్చే ఆరాధన చేసే పరిస్థితి లేని వ్యక్తి మొట్టమొదటి లేచి నిలచి నడిచి గంతులు వేసి నాట్యమాడి దేవాలయంలో ప్రవేశించి పరవశించిపోయాడు. ఆమేన్ చెప్పగానే వెళ్ళిపోలేదు. అందరు వెళ్ళిపోయారు, ఇతను వెళ్ళిపోలా. అందరూ ఆ పదో వచనం వరకే చదువుకొని అతని వ్యవహారం అయిపోయింది. లేదు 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 లేదు. పదకొండు వచ్చింది, అతడు అపోస్తులను పేతురు యోహానులను పట్టుకుని ఉన్నాడు. నువ్వు మారు మనసు పొందేవా? ప్రభులోకి వచ్చావా? రక్షణ పొందేవా? నిత్య జీవాన్ని చేపట్టే క్రమంలో ముందుకు సాగుతున్నావా? అలాగైతే నువ్వు ప్రభువును గట్టిగా పట్టుకోవాలి. రెండు, ఆయన పాదాలని ప్రార్థనలు గట్టిగా పట్టుకోవాలి. మూడు, ప్రభులో ఉపదేశాలను పెంచుటకు దేవుని చేత అప్పగించబడ్డ దైవ సేవకులను గట్టిగా పట్టుకొని ఉండాలి.
మనం నిశ్చలంగా గట్టిగా పట్టుకోవాల్సింది ఏంటో అర్థమవుతుందా? నిత్య జీవాన్ని గట్టిగా పట్టుకోవాలి. అందుకొరకై ఆ క్రమంలో ప్రభువుని ప్రార్థనలో, ప్రభు పాదాలని ఉపదేశంలో పెంచుటకు, రాకలు సిద్ధపరచుటకు దైవజనుల్ని పట్టుకుని ఉండాలి. ఈ కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థించదమా?